జీవి ఆంజనేయులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఈరోజు మన రాష్ట్రంలో అమలు చేసింది దేశంలోనే ఒక ఆదర్శం అధ్యక్ష. మనమిత్ర ఈరోజు నాలుగు వందల రకాల సేవలను ప్రజలకి ఒక మంచి మిత్రుడిగా అందిస్తుంది అధ్యక్ష, ఒక ఫ్రెండ్లీ యూజర్. అలాగే ఈరోజు తక్కువ చదివినటువంటి వాళ్ళకు కూడా ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగా తెలుగులో దీన్ని పెట్టడం ఎంతో అభినందనీయం. ఇది తప్పనిసరిగా కోట్లాది మంది ప్రజలకి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ముఖ్యంగా దీంట్లో ట్రాన్స్పరెన్సీ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా సరే వాళ్ళకి న్యాయబద్ధంగా మంచి సేవలు అందించాలనేది ఇక్కడ ప్రభుత్వ లక్ష్యం అధ్యక్ష. అందరికీ మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో, అలాగే ట్రాన్స్పరెన్సీగా మంచి సేవలు అందించాలి అనే లక్ష్యంతో దీన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. అలాగే అధికారులు కూడా జవాబుదారీతనం పెరిగి పెరుగుతుంది అధ్యక్ష. దీనివలన చక్కగా అధికారులు వాళ్ళు అప్లై చేసిన టైం బాండ్లో వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వటం, ఇవి ఇలాంటివన్నీ కూడా ఉండటం వలన ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది అధ్యక్ష. ప్రజలకి మంచి సేవలు అందించడమే లక్ష్యంగా ఈ యాప్ను ఇంట్రడ్యూస్ చేసినందుకు లోకేష్ గారికి ఈ సభ ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధికారులు చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు అధ్యక్ష. ఎక్కడన్నా ఒకరు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు అధ్యక్ష. వాళ్ళు జనరల్ గా డైరెక్ట్ గా వెళ్తే వాళ్ళు లంచం అడుగుతుంటారు. కానీ దీంట్లో ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా అవినీతి జరగకుండా, డబ్బులు అడిగే విధానం లేకుండా చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది అధ్యక్ష. దీనివలన ప్రజలందరికీ కూడా చాలా లాభాలు ఉన్నాయి అధ్యక్ష. దీనివల్ల మంచి సుపరిపాలన, పారదర్శకత అందించడానికి చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే టైమ్లీ సర్వీస్, వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న ఎన్ని రోజుల్లో ఆ సర్టిఫికేట్ ఇవ్వాలో అది టైం బాండ్ గా లబ్ధిదారులకి అప్లై చేసిన వాళ్ళకి అందటం అనేది ఇది ప్రజలకి చేకూరేటువంటి బెనిఫిట్ అధ్యక్ష. అట్లాగే సీఎం గారు మొదటి నుండి చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాళ్ళు, పేపర్లెస్ వర్క్ అయితే చాలా బాగుంటుంది, పేపర్లెస్ ఆఫీసులు రావాలి అని చెప్పి చెప్పేవాళ్ళు అధ్యక్ష. దానివల్ల ప్రభుత్వానికి ప్రజలకు కూడా చాలా ఖర్చు తగ్గుతుంది అధ్యక్ష. ఇది ఈ యాప్ ద్వారా అలాంటి ఖర్చు తగ్గించేటువంటి ఆదాయం ఆదాయం వస్తుంది. దీనివల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంది, అన్ని విధాల సౌకర్యంగా ఉంది అధ్యక్ష. ఇది ఒక కొత్త సంస్కరణలకి ఒక నాంది పలికింది అధ్యక్ష. ఇది నాలుగు వందల సేవలు ఫస్ట్ నూట అరవైతో స్టార్ట్ చేసిన ఈ రోజు నాలుగు వందల సేవలు ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుతున్నందుకు చాలా సంతోషం అధ్యక్ష. నేను సభ ద్వారా కొన్ని సలహాలు, లబ్ధిదారుల నుండి కొన్ని సూచనలు అధ్యక్ష. ఇప్పుడు గతంలో క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవటం ఇది యూజ్లెస్ అధ్యక్ష. ఒకసారి క్యాస్ట్ ఆరు నెలలకు ఒకసారి మారేది కాదు అధ్యక్ష.
కాబట్టి ప్రజల సౌకర్యార్థం ఒకసారి క్యాస్ట్ సర్టిఫికేట్ ఫస్ట్ టైమే జాగ్రత్తగా వెరిఫై చేసి ఇస్తే అది లైఫ్ లాంగ్ వర్తించే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి నా సూచన అధ్యక్ష. అట్లాగే సర్వర్స్ కొంచెం కొన్ని చోట్ల స్లోగా ఉన్నాయని చెప్పేసి నా దృష్టికి వచ్చింది అధ్యక్ష. సర్వర్ స్పీడ్ పెంచితే దానివల్ల ప్రజలకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అలాగే సర్వీస్ ఛార్జెస్ ఉంటాయి అధ్యక్ష. ఆ పేమెంట్ దగ్గర కొంచెం స్లో అవుతుంది, అక్కడ కొంచెం స్పీడ్ పెంచినట్టయితే కొంచెం యూజర్స్ ఫ్రెండ్లీ యూజర్ అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. అట్లాగే ఆధార్కి లింక్ చేస్తున్నారు అధ్యక్ష, ఫోన్ నంబర్ ఆధార్. ఒక్కోసారి ఇంకో నంబర్ ద్వారా అప్లై చేసినప్పుడు కూడా ఆధార్ లింక్ ఉన్నటువంటి ఫోన్ నంబరు, అలాగే ఒకవేళ ఆ డేటా రిపోర్టు అనేది ఇంకో నంబర్ కావాలంటే ఆ నంబర్ కూడా ఫిల్ చేసే అవకాశం ఏదైనా ఉంటే దాన్ని కూడా పరిశీలించమని నేను కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే బర్త్ సర్టిఫికేట్ అధ్యక్ష ఇరవై ఒక్క రోజుల్లోపు అప్లై చేయాలి కొత్తగా పుట్టినటువంటి బిడ్డలకు. లేట్ అయితే ఆ ప్రాసెస్ ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, ఈవెన్ కలెక్టర్ దాకా పోవాల్సి వస్తుంది అధ్యక్ష. దానివల్ల అంటే ఈ బిజీ పనుల్లో వాళ్ళ బిడ్డకి ఇరవై ఒక్క రోజు లోపు అప్లై చేసుకోకపోతే వాళ్ళకి చాలా కష్టపడి తెచ్చుకోవాల్సి వస్తుంది అధ్యక్ష ఆ సర్టిఫికెట్. దాన్ని కనీసం ఒక రెండు నెలలు బిడ్డ పుట్టినాక ఒక రెండు నెలలకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి లబ్ధిదారులు దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాను అధ్యక్ష. అట్లాగే గ్రామాల్లో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అధ్యక్ష. దీని మీద ఒక అవేర్నెస్, గ్రామాల్లో అవేర్నెస్ సదస్సులు పెడితే బాగుంటుందని చెప్పేసి నేను మంత్రి గారికి కోరుతున్నాను అధ్యక్ష. సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి అప్లై చేయడం ఈజీ అయిపోయింది అధ్యక్ష. మళ్ళీ తెచ్చుకోవాలంటే ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అధ్యక్ష. దాన్ని వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారానే ఏ వాట్సాప్ ద్వారా అయితే అప్లికేషన్ రిసీవ్ చేసుకున్నామో దానికి పంపించినట్టయితే అక్కడే డౌన్లోడ్ చేసుకుంటున్నాం అధ్యక్ష. ఈ మధ్య ఎయిర్పోర్ట్ లో మీరు తెలుసు కదా అధ్యక్ష, మొబైల్లోకి వాట్సాప్ లో ఫ్లైట్ టికెట్ వస్తే ఎయిర్పోర్ట్ లో కూడా చూపిస్తే అలౌ చేస్తున్నారు అధ్యక్ష. అదే అదే విధంగా ప్రింట్ తీసుకునే విధంగా వాట్సాప్ ద్వారానే ప్రింట్ తీసుకుంటే లబ్ధిదారుడు అక్కడికి వెళ్ళే పని లేకుండా ఛార్జీలు ఖర్చు లేకుండా ఉంటుంది అధ్యక్ష. ఇవన్నీ పరిశీలించాల్సి కోరుతూ నాలుగు వందల బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చినటువంటి మంత్రి లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ దీని ద్వారా ప్రజలకు ఎంతో మేలు జరగబోతుందని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.